Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో మనం ఈ చిన్న వీడియోలో EO Grade-III సంబంధించి పేపర్ 2లో భాగంగా దేవాలయ ఆగమాలలో మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంకెలను ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చర్చించుకుందాం. అందులో భాగంగా గమనించినట్లయితే సో మొదట మనము 18. సో ఈ 18 అనగానే మనం గుర్తు రావాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే సో మొత్తం వైదిక విద్యలు ఎన్ని అంటే మనకు ఈ వైదిక విద్యలు మనం ఏమంటామంటే అష్టాదశ వైదిక విద్యలు అంటాము. మొత్తం ఎన్ని అంటే ఈ 18 అని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే మనకి ఇక్కడ ఆగమాలు. సో ఆగమాలు వచ్చేసరికి ప్రధానంగా 3 అంటే మనకు 3 అని సో ఆగమాలు వచ్చేసరికి ప్రధానంగా 3 అని మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే ఇక్కడ సో నెక్స్ట్ ఏంటి మనకి ఇక్కడ సో నెక్స్ట్ సో 4. సో 4 అనగానే మనకి ఇక్కడ గుర్తు రావాల్సిన ముఖ్యమైన అంశం ఏంటంటే మొత్తం వేదాలు ఎన్ని 4 అని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఏంటి మనకి ఇక్కడ 6 అంటే మనకు 6 అని గుర్తు రాగానే మనం ఇక్కడ సో 6 అని చూడగానే మనం గుర్తు రావాల్సినటువంటి మరొక ఇంపార్టెంట్ పాయింట్ అంటే మొత్తం వేదాంగాలు ఎన్ని 6 అంటే మనకు వేదాలు వచ్చేసరికి 4గా గుర్తుపెట్టుకోవాలి, వేదాంగాలు వచ్చేసరికి 6గా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఏంటంటే మనకి ఇక్కడ 32 చాలా చాలా ఇంపార్టెంట్. సో 32 అనగానే మనం గుర్తు రావాల్సిన ముఖ్యమైన పాయింట్ ఏంటంటే సో శ్రీతత్వ నిధిలో ఎన్ని ఆగమ శాస్త్రాలు చెప్పబడినాయి, చాలా చాలా ఇంపార్టెంట్. మనకు ఇక్కడ శ్రీతత్వ నిధిలో మొత్తం ఎన్ని ఆగమ శాస్త్రాల గురించి చెప్పబడినాయంటే 32 అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే మనకి ఇక్కడ 4. ఈ 4 అనగానే మనకు గుర్తు రావాల్సినటువంటి ముఖ్యమైన పాయింట్ అంటే ఉపవేదాలు 4 అంటే మనకు వేదాలు మొత్తం ఎన్ని 4, అదేవిధంగా ఉపవేదాలు వచ్చేసరికి 4, సో అదేవిధంగా మనకు వేదాంగాలు వచ్చేసరికి 6గా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే ఇక్కడ సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సో పాంచారాత్ర ఆగమాన్ని, విష్ణువు ఎన్ని రోజులు బోధించాడు, ఇది మనకి ఇంపార్టెంట్. మనకు 5 అండి. సో 5 అనగానే మనకు గుర్తు రావాల్సినటువంటి ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఇక్కడ మనకు పాంచారాత్ర ఆగమాన్ని విష్ణువు ఎన్ని రోజులు బోధించాడంటే 5 రోజులను గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనకు 235. సో ఈ 235 అనే ఫిగర్ మనకు చూడగానే మనకు గుర్తు రావాల్సిన ముఖ్యమైన పాయింట్ ఏంటంటే సో మొత్తము శైవ ఆగమాల సంఖ్య అంతా మనకు 235 అని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ నెక్స్ట్ 5. సో ఈ 5ను చూడగానే మనకు గుర్తు రావాల్సిన ముఖ్యమైన పాయింట్ అంటే శివుని యొక్క ముఖాలు ఎన్ని. సో శివుని యొక్క ముఖాలు మొత్తం ఏంటంటే 5గా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కానీ గమనించినట్లయితే 2 సంవత్సరాలకు ఒకసారి, ఈ 2 సంవత్సరాలకు ఒకసారి అనగానే మనకు గుర్తు రావాల్సిన ఇంపార్టెంట్ పాయింట్ అంటే తెలంగాణ రాష్ట్రంలో సమ్మక్క సారక్క తల్లి కూతుర్ల గిరిజన కోయ జాతర ఎన్ని సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తారంటే 2 సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తారని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కానీ గుర్తుపెట్టుకున్నట్లయితే మొత్తం 7. సో 7 అనగానే మనం గుర్తు రావాల్సినటువంటి మరొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మొత్తము ప్రాకారములు ఎన్ని అంటే మనకు ఇక్కడ దేవాలయాల యొక్క ప్రాకారాలు మొత్తం ఎన్నంటే 7గా మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ మనకు 32. సో ఈ 32 అనగానే మనం గుర్తు రావాల్సిన ముఖ్యమైన పాయింట్ అంటే ప్రతిష్ట అంగాలు. ఇక్కడ మనకు ఈ ప్రతిష్ట అంగాలు మొత్తం ఎన్నంట 32 అని మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ సో మరొక అంకె ఏంటంటే మనకి 28. సో 28 అనగానే మనకు గుర్తు రావాల్సిన విషయం ఏంటంటే శైవ ఆగమాలు ఎన్ని. సో మనకి ఇక్కడ మనం గతంలో చెప్పుకున్నాము. సో మొత్తము శైవ ఆగమాలు ఎన్ని? సో 235 కాగా సో ప్రధానంగా శైవ ఆగమాలు అంటే మనకు గుర్తు రావాల్సినటువంటి సంఖ్య ఎంతంటే మనకు 28గా గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ మనం గమనించినట్లయితే నెక్స్ట్ ఏంటంటే మనకి ఇక్కడ 64. ఈ 64 అనగానే మనకు గుర్తు రావాల్సిన ముఖ్యమైన పాయింట్ అంటే సిద్ధులు ఎంతమంది. సో మొత్తం సిద్ధుల సంఖ్య ఎంత మనకు 64 అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ 9. ఈ 9 అనగానే మనకు గుర్తు రావాల్సిన ముఖ్యమైన పాయింట్ అంటే నవసిద్ధులు ఎంతమంది అంటే 9 మందిగా సో మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో గుర్తుపెట్టుకోవాలి. ఇవి మనకు సో దేవాలయ ఆగమాలలో మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంకెలు. సో ఈ అంకెలుగానే మనం గుర్తుపెట్టుకున్నట్లయితే సో ఎగ్జామినేషన్ పాయింట్లో మనకు ఇతరులతో కంపేర్ చేస్తే మనకు ఎక్కువ మార్కులు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి దీనిపై సో మనం దృష్టి పెట్టవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ వీడియోలో సో మరొక చాప్టర్ గురించి మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో చర్చిద్దాం. Thank you.